అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం part 22. శక్తి మూతి ముడుచుకున్న శివని చూసి చిన్నగా నవ్వుకుంటూ కాఫీ కలిపి తీసుకుని రూమ్కి వెళ్ళింది. అప్పుడే ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద ఉన్న బట్టలు వేసుకోకుండా వార్డ్రోబ్ ఓపెన్ చేసి విసురుగా డ్రెస్ తీసుకుని వేసుకుంటుండగా శివ చెయ్యి పట్టుకుంది శక్తి. షార్పుగా చూశాడు. అయినా వదల్లేదు. ఆమె చేతి విసిరికొట్టి డ్రెస్ తీసుకుని వేసుకుని విసురుగా వెళ్తుంటే చెయ్యి గట్టిగా పట్టేసుకుంది. ఏమైంది బావా, ఎందుకంత కోపం వచ్చింది? నేనేం చేశాను? నాకు ఎవరి మీద కోపం లేదు. వదులు, ఆఫీస్కి టైం అవుతుంది. అదేంటి బ్రేక్ఫాస్ట్ చేయవా? ఆకలిగా లేదు. బావా ప్లీజ్, ఏమైంది నీకు? ఎందుకు అలిగావు? నేను అలిగానని నీకు చెప్పానా? మరెందుకు అలా వెళ్ళిపోతున్నావు? ఆకలిగా లేదు అని చెబుతున్నానుగా. నువ్వు తినకపోతే నేను తినను. తినకు అని వెళ్ళిపోయాడు. ఒక్కసారిగా కంట్లో నీళ్లు చేరాయి శక్తికి శివ మాటలకి. ఇక అక్కడే నిలబడి కళ్ళనీళ్ళతో వెళ్తున్న శివనే చూస్తూ ఉంది. తీసుకొచ్చిన కాఫీని టేబుల్పై పట్టి ఏడుస్తూ బెడ్ మీద వాలింది. కాసేపటికి రెండు బలమైన చేతుల్లో చిక్కింది శక్తి. ఆమె నుండి ఎలాంటి రియాక్షన్ లేదు. సారీ బేబీ అన్నాడు ఆమె చుబుకం పట్టుకొని. అతన్ని చూడలేదు శక్తి. ఓయ్ లుక్ ఎట్ మీ అన్నాడు. అయినా చూడలేదు. ఇలా నన్ను అవాయిడ్ చేస్తే నాకు కోపం వస్తుంది. అయినా మాట్లాడలేదు. ఆమెను ఫోర్సుగా మీదకి లాక్కొని శక్తి పెదవులని అందుకున్నాడు. ఆమె గింజుకుంటుంది. వదలట్లేదు శివ. ఇక అతని ప్రేమకి లొంగి సహకరిస్తుంది. ఆమె నుండి అదర మకరంద చుంబనాన్ని బహుమతిగా తీసుకుని వదిలి ఆమెను చూశాడు. మూతి ముడుచుకుని కళ్ళనీళ్లతో చూస్తూ ఉంది. కన్నీటిని అతని బుగ్గలతో తుడిచి సారీ బేబీ అని ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. సరే పద, బ్రేక్ఫాస్ట్ చేద్దాం. నాకు వద్దు, ఆకలిగా లేదు. సారీ అని చెప్పానుగా. నేను నిజంగానే చెబుతున్నాను, ఆకలిగా లేదు. లేకున్నా తినాల్సిందే, పద అంటూ చేయి పట్టి తీసుకెళ్తుంటే బావా కాఫీ అనింది టేబుల్పై ఉన్న కాఫీ కప్ని చూపిస్తూ. ఇప్పుడు కాఫీ తాగితే బ్రేక్ఫాస్ట్ తినను మరి అన్నాడు. సరే అయితే కాఫీ తాగకున్నా మంచిదే, బ్రేక్ఫాస్ట్ చేద్దు పద అన్నది. ఇక నవ్వుతూ అక్కడి నుండి కిందకి వచ్చారు. ఇద్దరు కూర్చొని తినేసి బయలుదేరారు. అత్తా వెళ్ళొస్తాం అనింది గట్టిగా శకుంతలకి వినబడాలని. సరే మెల్లగా అంటుంది నోటి మీద వేలు పెట్టి. మామ్ వెళ్ళొస్తాం అంటూ ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోయారు.
ఇది ఎక్కడికి వెళ్తుంది? రెడీ అయ్యి అని తల తిప్పేసింది. ఇక శక్తి కాలేజ్ రాగానే తనను డ్రాప్ చేసి బాయ్ శక్తి. బాయ్ బావా, జాగ్రత్తగా వెళ్ళు. ఓకే, నువ్వు కూడా జాగ్రత్త. ఈవినింగ్ నేను పిక్ చేసుకుంటాను. ఒకవేళ లేట్ అయితే కాల్ చేయి, కార్ పంపిస్తాను. ఓకే బావా. ఇక అక్కడి నుండి వెళ్ళిపోయాడు శివ. శక్తి తన క్లాస్కి వెళ్ళిపోయింది. తను క్లాస్కి రాగానే గుడ్ మార్నింగ్ అంటూ విష్ చేశారు. Good morning everyone, how are you guys? Fine ma'am, మిమ్మల్ని చాలా మిస్ అయ్యాం అంటూ శక్తిని చుట్టేశారు. ఇక కబుర్లు చెప్పుకొని క్లాస్ స్టార్ట్ చేసింది. ఇక ఆ రోజు క్లాసెస్ అన్నీ ఫినిష్ అయ్యాయి. ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో శివ కాల్ చేయడంతో మాట్లాడుతూ బాల్కనీలో నిలబడింది. లంచ్ ఫినిష్ అయిందా మేడం? లేదు సార్, చేయాలి. మీరు? ఇప్పుడే చేస్తున్నా. ఈరోజు కర్రీస్ నేనే కుక్ చేశా, ఎలా ఉంది? అందుకేనా ఈ గుమగుమలు? అబ్బో అంత లేదులే, మరీ అంత మోసేయకు. నేనేం మోసేయట్లేదే, కర్రీస్ స్మెల్ రూమ్ అంతా అలా వస్తుంది. ఇక నాకు ఆకలి దంచేస్తుంది, బాయ్ బాయ్ అంటూ కాల్ కట్ చేశాడు శివ. ఇక స్టూడెంట్స్ అందరూ మ్యామ్ మీరు మాతో కలిసి లంచ్ చేయండి అంటూ రాగానే ఓకే అంటూ స్టూడెంట్స్తో కలిసి లంచ్ చేసింది శక్తి. ఇక ఈవినింగ్ క్లాసెస్ ఫినిష్ అవడంతో ఇంటికి బయలుదేరారు అందరూ. శక్తి శివకి కాల్ చేసింది. నాకు ఆఫీస్లో కాస్త వర్క్ ఉంది, కార్ పంపిస్తా. ఓకే బావా. Hi madam. Hi, ఏమైంది ఈ మధ్యలో కాలేజ్కి రావటం లేదు అన్నాడు ఫిజిక్స్ లెక్చరర్ సందీప్. కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్, నేను అటువైపే వెళ్తున్నాను, పదండి మిమ్మల్ని డ్రాప్ చేస్తాను. నో thanks car వస్తుంది. ఓకే మేడం బాయ్ అని వెళ్ళిపోయాడు. 5 మినిట్స్కి కార్ రావడంతో ఇంటికి బయలుదేరింది శక్తి. ఇంటికి చేరిన శక్తిని చూసి వచ్చేసావా తల్లి? హా అత్త, నీకో విషయం చెబుతాను ఇలా రా అంటూ లాక్కుపోయింది కరుణ. ఏంటత్తా? నిన్ను ఒక విషయం అడగాలి రా అంటూ కూర్చోబెట్టుకుంది. ఏమైందత్తా, ఎందుకంత హడావిడి? అది శక్తి ఏంటంటే అంటూ నసుగుతుంటే ఏంటత్తా చెప్పు. మీరు కలిశారా అనగానే సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కాయి. చెప్పు శక్తి. అది అత్త లేదు అనింది. అవునా, ఎందుకు? ఎందుకంటే మా పెళ్ళి ఎవరికీ ఇష్టం లేకుండా జరిగింది. కనీసం ఇదైనా ఇంట్లో వాళ్ళ ఇష్టంతో జరగాలని కోరుకుంటున్నాను, వాళ్ళు మారే వరకు అంటుంటే, ఓ పిచ్చి పిల్ల, నువ్వలా వాడిని దూరం పెడితే మారుతారా? అది కాదత్తా. ఏది కాదు, ముందు మీరు కలవండి. ఈరోజు గుడికి వెళ్ళి పంతులు గారిని కలిశాను, ఈరోజు బావుంది అన్నారు. మీరు కలిస్తే మీకు పుట్టబోయే పిల్లలతో అయినా మారుతారు. ఇలా ఎన్ని రోజులు దూరం ఉంటారు అంటున్న కరుణ మాటలకి ఆలోచనలో పడింది శక్తి.
నేను చెప్పేది అర్థమవుతుందా శక్తి అంటూ భుజం తట్టింది. హా అత్త, నాకు కూడా బావని దూరం పెట్టడం ఇష్టం లేదు. కానీ అమ్మమ్మ గారు మావయ్య గారు మా పెళ్ళిని అంగీకరించలేదని నేనే దూరం పెట్టాను. మీరు దూరంగా ఉంటే వాళ్ళు కలుస్తారు అన్నది మూర్ఖత్వం అవుతుంది. మీకు పుట్టబోయే పిల్లలతోనైనా వాళ్ళు మారుతారు. కానీ ఇలా ఎన్ని రోజులు దూరం ఉంటారు? నేను చెప్పేది ఒకసారి వినమ్మా. ఈరోజు ముహూర్తం చాలా బాగుంది. అత్తయ్య వాళ్ళు ఎలాగో మిమ్మల్ని పట్టించుకోవట్లేదు కాబట్టి నేనే చొరవ తీసుకుంటున్నాను. ఏమంటావు శక్తి? నీకు ఓకేనా? వీళ్ళ గురించి ఆలోచించి నువ్వు మీ బావని దూరం పెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఒక్కసారి ఆలోచించు అంటున్న కరుణ మాటలకి సరే అన్నట్లు తల ఊపింది శక్తి. నా బంగారు తల్లి, నేను నీకు వంశపారపర్యంగా వస్తున్న నగలని చీరని పంపిస్తాను. తలారా స్నానం చేసి వాడు వచ్చేసరికి రెడీ అవ్వు, సరేనా? అన్నది చిన్నగా సిగ్గుపడుతూ. శక్తి సిగ్గును చూసి చిన్నగా నవ్వుకుంటూ, నేను ఇప్పుడే వస్తాను, నువ్వు కాలేజ్కి వెళ్ళొచ్చావు కదా, ఫ్రెష్ అవ్వు, కాఫీ తీసుకొస్తా అంటూ వెళ్తుంటే, అత్తయ్య కాఫీ నేను పెడతాను, మీరుండండి, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు శక్తి, నేను పెడతాను అంటూ రూమ్కి పంపింది. ఇక శక్తి రూమ్కి వెళ్ళగానే కిచెన్లోకి వెళ్తున్న కరుణ, అప్పుడే రూమ్ నుండి బయటకు వస్తున్న జయప్రకాష్ కరుణని చూసి, ఏంటి తెగ హడావిడి చేస్తున్నావు? నీ అన్న కూతురు ఈ ఇంటికి కోడలిగా వచ్చిందని చాలా సంబరపడిపోతున్నట్లున్నావు. అదేంటండి, నా అన్న కూతురు అంటే నాకు ఇష్టం ఉండదా అంటుంది. ఉంటుంది ఉంటుంది, ఎందుకుండదు? ఈ మధ్యలో నీకు ధైర్యం చాలా పెరిగిపోయింది. ఇప్పుడు నేనేమన్నానండి? నేను ఏం మాట్లాడినా కిక్కురు మనకుండా ఉండేదానివి, ఇప్పుడంటే మాటకి మాట సమాధానం చెబుతున్నావు. నీ కోడల్ని చూసుకొని అంత ధైర్యం వచ్చిందా అంటున్న జయప్రకాష్ మాటలకి ఏం మాట్లాడినా ఏదో ఒక తప్పు తీస్తారు అని సైలెంట్గా ఉంది కరుణ. కాఫీ తీసుకురాపో అని విసుగ్గా చెప్పగానే వెళ్ళింది. కాఫీ కలిపి తీసుకుని వచ్చి శకుంతల జయప్రకాష్ ఇద్దరికిచ్చింది. ఈ సంవత్సరం పంట ఆదాయం ఎలా ఉంది? పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కాస్త బెటర్గానే ఉందమ్మా. కూరగాయలు చిరుధాన్యాలు ఈసారి బాగానే పండాయి. అనుకున్న సమయానికి వర్షాలు పడ్డాయిగా అంటూ అమ్మగా వచ్చిన డబ్బులని తీసి శకుంతల చేతిలో పెట్టాడు జయప్రకాష్. వాటిని లెక్కగట్టి కూలి వాళ్ళకి పొలాన్ని దున్నే మిషన్స్కి ఎంత డబ్బు అవసరం పడుతుందో జయప్రకాష్ చేతిలో పెట్టి మిగతావి దాచమని ఇచ్చింది. అప్పుడే కాలేజ్ నుండి ఇంటికి వచ్చిన రమ్య చందుని చూసి, ఇలా రండి. ఏంటి నాని? ఇదిగోండి మీ ఖర్చులకు ఉంచుకోండి అని చెరొక 10,000 చేతిలో పెట్టింది. వాటిని చూసి ఫుల్ ఖుషి అయ్యి thank you Nani అని ముద్దులు కురిపించారు. కిచెన్లో ఉన్న కరుణని పిలిచి, ఇదిగో నీ ఖర్చులకు ఉంచుకో అని ఓ 5,000 ఇస్తుంటే, నాకు ఖర్చులేముంటాయత్తయ్య, మీ దగ్గరే ఉంచండి అనింది. పర్వాలేదు తీసుకో, చిన్న చిన్న ఖర్చులైనా ఉంటాయిగా అంటూ చేతిలో పెట్టింది. అత్తగారు కాస్త కటువుగా ఉంటారు కానీ ఆమె మనసు చాలా మంచిది అనుకుంది మనసులో. ఇక ఈవినింగ్ అందరికీ స్నాక్స్ ప్రిపేర్ చేసి అందరికీ ఇచ్చింది. అంతలో శక్తి కూడా ఫ్రెష్ అయ్యి కిందకి రాగానే అప్పటి వరకు మాట్లాడుకున్న వాళ్ళలా సైలెంట్ అయ్యారు. వాళ్ళ మధ్యలో తిరుగుతుంటే కాస్త అలవాటు పడతారేమో అని తిరుగుతుంది శక్తి. ఇక నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేశారు ఇద్దరు అత్తాకోడళ్ళు. ఏమైంది శక్తి? శివ ఏంటి ఇంకా ఇంటికి రాలేదు? ఏమో అత్త, కాల్ చేస్తే కాస్త బిజీగా ఉన్నాను, ఇంకాస్త టైం పడుతుంది, నువ్వు తినేసి పడుకో అని అన్నాడు. అవునా, సర్లే నువ్వు తినేసే శక్తి, వాడు వస్తాడు గాని మీ రూమ్లో చీర నగలు పెట్టాను, తినేసి వెళ్ళి రెడీ అవ్వు అంటుంటే, బావ తినకుండా నేనెలా తింటానత్తా? పర్వాలేదులే, వాడు వచ్చాక తింటాడుగా, లేట్ అవుతుంది అంటుంటే, లేదత్తా బావ వచ్చాకే తింటాను అంటూ ప్రిపేర్ చేసిన డిషెస్ అన్నీ డైనింగ్ టేబుల్పై సర్దింది. ఇక ఇద్దరు వడ్డించారు. కరుణ శకుంతలతో శివ శక్తి విషయం చెప్పాలని అనుకుంటుంది కానీ చెబితే ఎలా రియాక్ట్ అవుతుందో అని భయంగా ఉంది. అయినా తప్పదు, ఇలాంటి విషయాలు దాచకూడదు. చెబితే తిడితే తిడుతుంది, పడదాం అని అనుకుంటూ శక్తిని లోపలికి పంపి అందరూ తిని వెళ్ళాక శకుంతల కూడా వెళ్తుంటే అత్తయ్య అని పిలిచింది. ఏంటి కరుణ? మీకు ఒక విషయం చెబుదామనుకుంటున్నాను అంటుంది భయం భయంగా. ఏంటి చెప్పు. అది శివాశక్తి పెళ్ళైతే చేసుకున్నారు కానీ కార్యం ఇంకా జరగలేదు కదా. ఈరోజు బాగుంది, మీరు ఏమంటారు అత్తయ్య అని చేతులు నలుపుకుంటూ అడుగుతుంటే కరుణ అన్నది గంభీరమైన స్వరంతో. ఒక్కసారిగా ఉలిక్కిపడి చూసింది కరుణ. వాళ్ళు ఎప్పుడైతే నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుని వచ్చారో అప్పుడే వాళ్ళని నా దృష్టిలో నుండి తీసేశాను. నీ కొడుకు నీ కోడలు మీకు ఇష్టం వచ్చింది చేసుకోండి, నాకు సంబంధం లేదు. అదేంటత్తయ్య అంత మాట అన్నారు? ఎంత కాదనుకున్నా మీ మనవడు మనవడు కాకుండా పోతాడా? ప్లీజ్ అత్తయ్య, దయచేసి అలా మాట్లాడకండి. ఎన్ని రోజులు దూరం పెట్టినా వాళ్ళ బంధం పెళ్లితో ముడిపడింది. ఆ బంధం విడదీయరానిది. మీరు ఇలా దూరం పెట్టి వాళ్ళని బాధ పెడుతూ మీరు బాధపడుతూ ఎన్ని రోజులు ఇలా ఉంటారు? ఏంటే నాకే చెబుతున్నావా? అయ్యో అది కాదత్తయ్య. నువ్వేం చెప్ప కరుణ, నాకేం వినాలని లేదు అంటూ అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోయింది శకుంతల. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.